Welcome to SR7TV NEWS. Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ బాలికల వసతి గృహములను డీడీ చెన్నయ్యతో కలిసి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సందర్శించారు. మొదటిగా బాలికల వసతి గృహములకు వెళ్లి వార్డెన్ సుభాషిణితో కలిసి వసతి భవనం క్షుణ్ణంగా పరిశీలించగా బాలికల స్నానపు గదులకు తలుపులు విరిగి ఉండడం గమనించారు. వెంటనే విరిగిన తలుపుల స్థానంలో కొత్తవి అమర్చాలని ఆదేశించారు. అనంతరం ఎస్సీ బాలుర వసతి గృహాన్ని పరిశీలించగా వార్డెన్ ఎమ్మెల్యేకి కొన్ని సమస్యలు వివరించారు. వసతి గృహం సుమారు 40 సంవత్సరాల ముందుగా నిర్మించారని, గోడలు బీట్లు పారి ఉన్నాయని చూపించారు. మాకు కొత్త భవనాన్ని నిర్మించాలని కోరారు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గంలోని 13 ప్రభుత్వ వసతి గృహములకు 1.12 కోట్ల నిధులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని తెలిపారు.
మంచిగా సార్. ఉండండి ఒకసారి.
ఆయన అడుగుతారు సార్, ఎత్తుకొని చూడండి సార్.
అందరికీ
సార్, దిగు సార్.
తింటే బాగుంది చెప్తారు పోయి.
ఒకటే బాగా కవర్ అవ్వాలి.
మొబిలైజ్ చేయండి, మంచి ఫుడ్ పెడుతున్నారు, మంచి ఫెసిలిటీ ఇస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది. మొబిలైజ్ చేయండి మీరు. ఇది ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువని ఇక్కడ ఎక్కువ డబ్బులు పెట్టింది. మీరు మాట్లాడి చేయాలి మీరు. ఈ టాయిలెట్ ఇంకేం చేయాలా? కాంపౌండ్ వాళ్ళ హైట్ తక్కువనే ఇదా?
దాని ఫెన్సింగ్ పెట్టాను సార్. బార్బర్ హైట్ తక్కువ లేదు కాబట్టి బార్బర్ ఫెన్సింగ్ పెడుతున్నాను సార్. మొత్తం 2 ఫీట్ హైట్ పెట్టాను ఎస్టిమేట్లో.
పెట్టి
అవి డోర్ ఇది మొత్తం కంప్లీట్ బాత్రూమ్స్ ఏమున్నాయి, వాటర్ సప్లై, పైన ట్యాంక్ ఒకటి కావాలి.
ఈ సాయంత్రం ఈ పైప్ డ్రింకింగ్ వాటరా?
సార్ మొత్తం కనెక్షన్ పెట్టాను, పోయింది ట్యాప్లు అంతా కూడా వాటంతా తీసుకున్నాం సార్ మొత్తం.
ఈ డబ్బులు పెట్టేది దీన్ని
అన్ని పెట్టాను సార్ మొత్తం ఎస్టిమేట్ మొత్తం మెజర్మెంట్ తీసుకున్నాను.
పెట్టేసి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ శుద్ధ పెట్టుకో.
చేస్తాను.
గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మరి సాంఘిక సంక్షేమ మంత్రి అందరూ కూడా ప్రభుత్వ హాస్టల్ కూడా గతంలో ఎక్కడ కూడా రిపేర్ చేయలేకపోయాము. అది టాయిలెట్స్ కావచ్చు, వంటగది కావచ్చు, హాల్ కావచ్చు, డైనింగ్ హాల్ కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంది. కనీసం మనం మరమ్మతున చేయాలా, వాన వస్తే నిలవైపోతున్నారు పిల్లలు అన్నప్పుడు మన నియోజక సంబంధించి దరిదాపుల 1,10,53,000 రూపాయలు దరిదాపులో 11 అంటే 1 కోటి 11 లక్షల రూపాయలు మంజూరైంది. అంటే 13 హాస్టల్స్ మాత్రమే మనకు 7 మండలాల్లో. ఇంకా ఎక్కడైనా కావాల్సి ఉంటే ఇక్కడ ఇప్పుడు గర్ల్స్ హాస్టల్ కాంపౌండ్ వాళ్ళు అడిగారు, ఈ గారికి చెప్పాము. ఈ గారిని డి గారిని పిలుచుకుని ఎందుకంటే ప్రత్యక్షం చూసి ఏది అవసరమో అది చేసి ఫస్ట్ మళ్ళా కావాలంటే రెక్టిఫై చేసుకొని ప్రభుత్వానికి నివేదించడానికి మనం ఇప్పుడు టెంపరీ చేస్తున్నాం. కొన్ని హాస్టల్ అయితే పడిపోయే పరిస్థితిలో ఉంది. అందుకే ఈ గారు ప్రత్యేకించి అన్ని హాస్టల్ చూడమంటున్నాం. పడిపోయే పరిస్థితులు ఉన్నది, ఎమ్మెల్యే చేస్తే తప్ప కాదు. కాబట్టి మీరందరూ కూడా సవినయ మనవి చేసుకుంటున్నాం. మన ప్రభుత్వంలో పేద పిల్లలు చదివినటువంటి ఎస్సీ ఎస్టీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, గర్ల్స్ హాస్టల్ కానీ తప్పకుండా మరామతు చేసి మంచి భోజనం పెట్టాలని ఈరోజు మిమ్మల్ని ఎందుకు చీకి తినమంటున్నాం అంటే ఎలా ఉంది చూడమని మంచి నాణ్యమైనటువంటి రైస్ ఇస్తున్నాం. మెనూ కూడా ఎక్కడ పోయినా ఎక్కడైతే ఏ మెనూ పెట్టారో ఆ రోజు ఆ మెనూనే పెట్టమంటున్నాం. ఎటువంటి పెట్టిన మార్పు ఉండకూడదు. పిల్లలకి భోజనం మంచి భోజనం పెట్టాలా, ఈ వింటర్ సీజన్లో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఆలోచిస్తేనే ఇటు డాక్టర్లు కానీ మనం కానీ దీన్ని పరీక్షిస్తున్నాం. తప్పకుండా మీ అందరి సహకార సాయంతో మరలా రెక్టిఫై చేసి ఈ స్ట్రెంత్ ఎందుకంటే ఇంత పెట్టామంటే ఇక్కడ నేను సార్ ఇంతకుముందు విజిట్ చేసాం. హైయెస్ట్ బిఎన్ కంట్రీలో స్టూడెంట్స్ ఉన్నారు. దాదాపు 700 మంది హై స్కూల్లో చదువుతున్నారు. అందుకనే ఆ కాలేజీ పిల్లకాయలు కూడా లాస్ట్ టైం వచ్చి వాళ్ళకి కూడా భోజనం పెట్టాలని చెప్పి సార్ గారు చెప్తే పెట్టించారు. ఇప్పుడు మన ప్రభుత్వంలో గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు జనవరి 2వ తేదీ నుంచి అన్ని కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజనం పెడుతున్నారంటే విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం. చాలా మంచి శుభసూచకం, మంచి కార్యక్రమం. ఎందుకంటే 10th వరకే పెట్టుకున్నాం మనం ఇంతకుముందు. ఒకే 10th నుంచి గతంలో ఆఫ్ చేసి +1 పెట్టారు. అంటే 10th class పిల్లలు తింటుంటారు, +1 వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఆలోచనతో విద్యాశాఖ ఆలోచించి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మనం మన ప్రభుత్వం.